హాయ్ అండి. నిన్న Family Week కదా, ఫ్యామిలీ వీక్లో వచ్చేసి ఫస్ట్ నిన్నటి నుంచే స్టార్ట్ అయింది కదా. నిన్న వచ్చేసి Suman Shetty గారి వైఫ్ ఫస్ట్ వచ్చింది. దాని తర్వాత వచ్చేసి మన తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చింది, వాళ్ళ పాప వచ్చింది. నిన్న మొత్తము ఎమోషనల్ కంటెంటే, మళ్ళీ ఈ రోజు కూడా ఎమోషనల్ కంటెంటే, రేపు కూడా ఎమోషనల్ కంటెంటే. అంటే ఈ త్రీ డేస్ వచ్చేసి ఫ్యామిలీ వీక్స్ అన్నట్టు. దాని తర్వాత one day captain content task, దాని నెక్స్ట్ డే వచ్చేసి ఎవరు కెప్టెన్ అనేది తెలియపోతుంది. మళ్ళీ సాటర్డే వస్తుంది, సండే వస్తుంది, ఫ్యామిలీ వీక్స్ అన్నట్టు. అవి కూడా ఫ్యామిలీ వీక్స్. స్టేజ్ పైన ఫ్యామిలీ మెంబర్స్ రాబోతున్నారు. వాళ్ళకి ఎవరికి ఎవరు ఏ ఫ్యామిలీ మెంబర్ రాబోతున్నారు అంటే వాళ్ళ ఇంట్లో నుండి ఎవరు రాబోతున్నారు అనేది గురించి కూడా కొంచెం చర్చించుకుందాం మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం. ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే Suman Shetty గారు వైపు వచ్చింది కదా హౌజులకి. Suman Shetty గారు వైపు వచ్చిన తర్వాత కొన్ని ఇన్పుట్స్ ఇచ్చింది. అవి Suman Shetty గారికి ఏ విధంగా యూజ్ అవుతాయి, ఏ విధంగా ఉపయోగపడతాయి అనే దాని గురించి చర్చించుకుందాము. చర్చించుకోబోయే ముందు ప్లీజ్ దయచేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టించుకొని ఫర్దర్ వీడియో కోసము. ఇప్పుడు నేను చెప్పే వీడియో Suman Shetty గారి ఫ్యాన్స్కు అట్టవచ్చు, వాళ్ళు డిస్లైక్లు కూడా కొట్టొచ్చు, నాకు ఏం ఫరక్ పడదు, నేనేం ఫీల్ అవ్వట్లేను, కొట్టుకుంటే కొట్టుకోండి. ఎందుకంటే నేను చెప్పేది అలా ఉంటుంది కాబట్టి. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా మాట్లాడినప్పుడే అందరికి నచ్చదు. ఆ విధంగా వాళ్ళు డిస్లైక్లు కొడతారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు Suman Shetty గారి వైపు లోపలికి వచ్చింది. ఏ సీజన్లో కూడా చూడలేదు ఇంత అన్యోన్యమైన దంపత్యం, ఎక్కడ ఏ సీజన్లో కూడా ఎవరు ఎవరు వచ్చినా కూడా హౌజులకి ఇంత అన్యోన్యంగా ఉన్నటువంటి దంపత్యం చూడలేదు. నాకు చూసినప్పుడు చాలా ముచ్చటేసింది, చాలా ముద్దుగా అనిపించింది. ఎందుకంటే పదహారు సంవత్సరాల్లో వీళ్ళ బాండింగ్, మ్యారేజ్ అయిపోయి పదహారు సంవత్సరాలు అంటే ఈ నిన్నటికి నిన్న వెడ్డింగ్ యానివర్సరీ అంటే ఆ లెటర్ వచ్చేసింది. తను ఆ లెటర్ రాగానే స్టోర్ రూమ్ నుంచి లెటర్ రాగానే ఎవరు మన రీతు చదివింది రీతు చదివింది చాలా బాగా చక్కగా రాసింది. నాకు మళ్ళీ జన్మ జన్మలకు నువ్వు అతనే భర్తగా రావాలన్నట్టుగా రాసింది. చాలా బాగా అనిపించింది, ముచ్చటేసింది, ముచ్చటైన జంటగా నాకు అనిపించింది, అంత బాగుంది. దాని తర్వాత తను కొన్ని ఇన్పుట్స్ ఇచ్చింది కదా. ఏం ఇన్పుట్స్ ఇచ్చింది? సంజన గారితో మంచిగా ఉండండి, సంజన గారితో వద్దుగా గొడవలు అని ఎందుకు చెప్పిందంటే, సంజన గారు ఇప్పుడు టాప్ ఫైవ్ వెళ్ళాలంటే, కంటెస్టెంట్గా టాప్ ఫైవ్లోకి వెళ్ళాలంటే సంజన గారు లేదా Suman Shetty గారే పోటీ పడుతున్నారు. మిగతా వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయినారు. తనుజ కానీ, కళ్యాణి కానీ, ఇమాన్యుయల్ కానీ, డెమన్ పవన్ కానీ నలుగురు ఫిక్స్ అయిపోయినారు కదా, బాగా ఫిక్స్ అయిపోయిన వాళ్ళు నలుగురు ఉన్నారు. అందులో రీతు చౌదరి కూడా ఫిక్స్ అయిపోయినట్టే, లేదా భరణి గారు, రీతు చౌదరి భరణి గారు ఇద్దట్లో వాళ్ళిద్దరిలో ఒకరు వస్తారు. నెక్స్ట్ Suman Shetty గారు సంజన గారిలో ఒకరు వస్తారు. మొత్తం ఆరుగురు కాబట్టి వీళ్ళలో తనకు అర్థమైపోయిన విధానంలో గొడవ పడితే మనం అనవసరంగా నువ్వు బ్యాడ్ అయిపోతావు, టాప్ ఫైవ్లో ఉండాలని కోరిక ఉంది నాకు, టాప్ ఫైవ్లో నువ్వు ఉంటావు అనిపిస్తుంది, కప్పు గెలిచింది కప్పు గెలిచిన ఇంకా సంతోషమే నాకు అని చెప్పేసి అన్నది. అంటే తనకు అర్థమైపోయింది తన వై తన హస్బెండ్ ఎక్కడ కప్పు గెలిచి అంటే కప్పు గెలిచడానికి దగ్గరలో ఉన్నాడు లేకపోతే టాప్ ఫైవ్లో ఉంటాడు అనేది అయితే తనకు ఎక్కడ చూస్తుందో చూడట్లేదు బిగ్ బాస్ నాకు తెలియదు.
తాను అనుకుంటుంది అన్నట్టు. ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకున్న దాని తర్వాత వచ్చేసి ఇంకోటి చెప్పింది ఏమని, తనుజతోని దూరంగా ఉండు, తనుజతోటి దూరంగా ఉండు, సంజన గారితో గొడవలు పెట్టుకోకు, తనుజతోటి దూరంగా ఉండు అని చెప్పింది. తనుజతో దూరంగా ఎందుకు ఉండాలి, ఏమైనా బ్యాడ్కి వెళ్తుందా? ఎందుకంటే ఈయన కామెడీ చేస్తుండే కదా తనుజతోటి Suman Shetty గారు, ఈ సుమన్ అన్న కామెడీ వల్ల ఏమన్నా బ్యాడ్కి వెళ్తుందా, బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతుందా, నాది ఏమైనా పులిహోర యాంగిల్ ఎక్కువ ఏమైనా కనపడి బ్యాడ్ అయిపోతుందా అనే ఉద్దేశంతో అడిగిండు. అడిగితే లేదు, తను ఎక్కువ ఐఫున్నోళ్ళతోనే, ఎవరైతే ఎక్కువ ఫేమ్ ఉంటుందో వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తుంది అని అన్నది. ఇక్కడ నాకు అనిపించింది Suman Shetty గారి వైపు బిగ్ బాస్ చూస్తలేదు అనిపించింది. బిగ్ బాస్ చూస్తలేదు, ఆమె హౌస్లోకి వెళ్తున్నప్పుడు ఎవరైనా చెప్పి పంపిస్తే బాగుండేమో, ఆమె పిఆర్లు ఉంటారు కదా, అతని పిఆర్లు ఉంటారు కదా, మస్తుగా వీడియో చేసేసి సాడ్ మూమెంట్స్ పెట్టి లా అని సాడ్ మూమెంట్స్ పెట్టేసి మావాడు ఇప్పుడే ఇట్లా లేపుతాండు, కత్తి లేపుతాడు, ఇప్పుడే కుండబలు కొడతాను కర్ర లేపుతాడు అని చెప్పేసి సాడ్ లేపలేకపోతాను, కష్టపడి లేపిండు చూసినా మావాడు అని చెప్పేసి దాన్ని కూడా కష్టాన్ని దా దాంట్లో కూడా ఒక సాడ్ మూమెంట్ ఎత్తుకొని బాధాకరం, అందరూ ఏదో చేసినట్టుగా బ్యా ఇతన్నే అందరూ డామినేషన్ చేసినట్టుగా సాడ్ మూమెంట్లు వేసేసి వీడియో బీజిఎం పెట్టేసి వీడియో చేస్తుంటారు కదా, వాళ్ళు చెప్పి తోలాల్సింది ఉండే అనిపించింది. ఎందుకంటే Suman Shetty గారికి అయిపున్నదని చెప్పేసి తనుజ ఎక్కడ ఫ్రెండ్షిప్ చేసింది అంటే అయిపున్నదనే ఫ్రెండ్షిప్ చేసిందా? ఇప్పుడు నేను చెప్తా వినండి. Suman Shetty గారు వచ్చిండు హౌస్లోకి వచ్చిన తర్వాత Suman Shetty గారు అనేది పర్సన్ ఎవరికి తెలియట్లేదు. మూడు వందల సినిమాలు తీసిందని చెప్పేసి వీకెండ్లో ప్రతి వీకెండ్కి వచ్చినా కూడా నాగార్జున గారు డప్పు కొడుతున్నాడు, బయట ఆడియన్స్ నుంచి డప్పు కొట్టిస్తున్నాడు తప్ప Suman Shetty గారు అనే పర్సన్ ఒక ఆయన ఉన్నాడు, సినిమాలు తీస్తాడని తెలుసు, కానీ ఆయన ఆటల్లో ఉన్నాడు, బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు అన్న సంగతి ఎవరికి రెండు వారాలు మూడు వారాలు కనపడనే కనపడలేదు. ఆయన కనపడకపోతే నువ్వు కనపడతలేదు, నీలో ఏ యాంగిల్ లేదు ఏ యాంగిల్ లేదంటే ఆ టైంలో నామినేషన్లు వచ్చినా కూడా ఎగిరిపోయేటాడే కానీ ఎక్కువ నామినేషన్లకు రాలేదు. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలి అక్కడలాగానే కూర్చున్నాడు కాబట్టి ఎవరు కనపడలేదు కాబట్టి అతను ఎవరు నామినేషన్ చేయలేదు కాబట్టి ఆయన ఎగిరిపోలేదు. ఒకవేళ ఎగిరిపోయినా కూడా బిగ్ బాస్ టీం కాపాడుతుంది, ఎగిరిపోనీయకుండా. ఎందుకంటే బిగ్ బాస్ కోటా నుంచి వచ్చింది కాబట్టి అతను బిగ్ బాస్ తీసుకొచ్చిన కోటా నుంచి వెళ్ళి ఫస్ట్ మెయిన్ కోటా అంటే బిగ్ బాస్ హౌస్లో మెయిన్ కోటా ఎవరనంటే Suman Shetty గారు. Suman Shetty గారు వాళ్ళ ఫ్యాన్స్ కోపం రావచ్చు, ఇమ్మటే ఇప్పుడు నేను చెప్పింది విని డిస్లైక్లు కూడా కొట్టొచ్చు, కానీ బిగ్ బాస్ కోటా నుంచి వచ్చింది, స్టార్ మా కోటా నుంచి వెళ్ళి బిగ్ బాస్ స్టార్ ఏది ఆ స్టార్ కోటా నుంచి వచ్చింది మాత్రం Suman Shetty గారు. ఇతన్ని తీసుకున్న తర్వాత ఇతను చేసింది ఏం లేదు. యాక్చువల్గా చెప్పాలంటే అమ్మాయిలతో సమానంగా కూడా గేమ్లు ఆడలేడు. నేను చెప్తున్నా కదా, అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలతో సమానంగా కూడా గేమ్లు ఆడలేదు. ఎందుకంటే శ్రీజ ఉంది, శ్రీజ పోయినసారి విన్ విన్ అయిందా? ఇతన్ని ఇతని టీంలో పెట్టుకుంటే శ్రీజ విన్ అయిందా? శ్రీమ ఈ శ్రీజ విన్ అవ్వకుండా ఆటల నుంచి వెళ్ళి వాళ్ళు ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. అది అయితే ఇలాంటి పొజిషన్లో ఉన్నటువంటి కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే ఈయనే. ఇంకా ఈయనకు ఈయన గురించి ఈయనకు ఈయన ఎవరో తెలియని పొజిషన్లో ఉన్నప్పుడు అక్కడ ఈమానియలు తనుజది కామెడీ ఫుల్గా ఉంటుండేది. కామెడీ ఆ రెండు వారాలు వచ్చిన కానీ మంచిగా ఆటల పాటలతో మస్తు చేస్తుండేది. ఇప్పుడు టెండెన్స్ ఓనర్స్ అనే ఒక కేటగిరీ ఉండేది. ఆ టెండెన్స్ వీళ్ళు ఉండేది, ఓనర్స్ శ్రీజ వాళ్ళ టీం ఉండేది. శ్రీజ అంటే కామనర్స్కి వచ్చిన వాళ్ళు ఓనర్స్ ఉండేది. వీళ్ళకి అన్నం లేకుండా వీళ్ళ అట్లా ఉండేది అన్నట్టు. ఒకరికొకరు జాలి పడి అన్నాలు కావాలి, తిండి తిండి లేక ఏడుస్తున్నాం, బాధపడేస్తున్నాం అని చెప్పేసి జాలి పడుకుంటూ ఇలా వస్తూ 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 వీళ్ళు మళ్ళీ ఓనర్ అయ్యారు, వాళ్ళు ఓనర్లు, వీళ్ళు టెండెన్స్ అయ్యారు. ఇలా జరిగిపోతుంది. జరిగిపోతున్న తరుణంలో కొన్ని కామెడీస్ కూడా చేసిర్రు. అప్పుడు సుమ్మ మన Suman Shetty గారు తనుజ ఇద్దరి కాంబినేషన్లో కామెడీ వచ్చింది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో లవ్ యాంగిల్ లాగా ఒక ఒక ఏది ఒక వెల్వేషన్స్ వచ్చినాయి. ఏంటంటే వీళ్ళు ఎత్తుకొని తనుజను ఎత్తుకొని తిప్పడము, తనుజతోని కామెడీ చేయడము, తనుజ సుమ్ము సుమ్ము అని తిరగడము అప్పటి నుంచే తిరుగుతుంది. అప్పుడు కనిపించలేదా Suman Shetty గారికి? అప్పుడే హై లెవెల్లో ఓటు ఉందా? అప్పుడే అవసరంకి వచ్చినప్పుడు హై లెవెల్లో ఓటు ఉండి హై లెవెల్లో దూసుకెళ్తున్నాడు. పైన ఫ్లైట్ దూసుకెళ్ళి జట్టు జట్టు ఉంటుంది కదా, జట్టు విమానం దూసుకెళ్ళినట్టు దూసుకెళ్తున్నాడు. అప్పుడేమన్నా అవసరం అప్పటి నుంచేలేగా తను. ఇప్పుడు Suman Shetty గారికి ఏది బయట నన్ను చూడలేదా ఏదో డైలాగ్ ఉండే కదా, అదే డైలాగ్ ఒకటే డైలాగు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కానీ ఒకటే డైలాగు సారీ కళ్యాణ్ పగడాల కానీ, నెక్స్ట్ భరణి గారు కానీ, సంజన గారు కానీ, తనుజ కానీ, రీతు చౌదరి కానీ వీళ్ళందరూ చేసింది ఒకటే డైలాగ్ కదా అప్పుడు చేసింది. ఆ డైలాగు చేస్తున్నప్పుడు కూడా ఆ టైంకి ఆయనకి నామినేషన్లకు వచ్చి ఆయన ఫ్లైట్ లాగా జెట్ ఫ్లైట్ లాగా వేసుకొని ఒక్కడే ఒంటరి ఉరుకుతాడు హౌస్లో. అప్పుడు ఓటింగ్ బాగుండి తనుజ ఆయనతో ఫ్రెండ్షిప్ చేసిందా? అంతమంది నుంచి ఫ్రెండ్షిప్ చేస్తుంది కదా. ఆయన అన్నం తినలేకపోతుంటే, ఆయనకు ఆ అన్నం సరిపోకపోతే, అతను ఆ తినే ఫుడ్ సరిపో ఫుడ్ సరిపోకపోతే బాధపడి అతనికి అందరు జాలిపడి తినిపించడము, అతనికి వర్క్ చెప్పకపోవడము, ఇవన్నీ చేయలేదా తనుజ? ఎప్పుడు ప్యాంపరింగ్ చేయలేదా తనుజ? అప్పుడు కనిపించలేదు అమ్మ నీకు అనిపించింది. నాకు ఎవరైనా అంటుంటారు, అరే వాళ్ళ ఫ్యామిలీ ఆడియన్స్ ఆయన ఆమెకు అనిపించింది చెప్పింది, ఆమెను ఏమన్నా ఏం నెగిటివ్ చేయకండి అని అన్నారు. నేను నెగిటివ్ చేస్తలేను ఇక్కడ. తనకు అనిపించలేదా? అప్పటి నుంచి కేరింగ్ చేసుకుంటూ వస్తుంది తనుజ అని అక్కడ అనిపించలేదా? అంటే వీకెండ్లో వచ్చేసరికి వీకెండ్ రాగానే నాగార్జున గారు ఒకసారి క్లాస్ వీకెండ్ నువ్వు ఎక్కడ కనపడతలేవు అని చెప్పిన తర్వాత మళ్ళీ దాని తర్వాత కనీసం నామినేషన్ అంటే ఏంటో తెలియదు, నామినేషన్ ఎవరి నుంచి ఎట్లా చేయాలో కూడా తెలియదు. ఆయుష్ వస్తే నాకు నామినేషన్ పాయింట్లు చెప్పవా ఆయుష్, నాకు నాకు నామినేషన్ పాయింట్లు చెప్పవా ఆయుష్, నాకు తెలుస్తలేదు అని చెప్పేసి బతిలాడుకొని నామినేషన్ ఏం చెప్పాలని ఆయుష్ ధర అడుక్కొని ఎలా అడుక్కో ఎట్లా అడుక్కొని అడుక్కొని మరి నామినేషన్ చేసినటువంటి కంటెస్టెంట్ ఎవరన్నారంటే మనకు ఈ సీ ఎన్ని సీజన్లో తొమ్మిది కాదు ఇప్పుడు ఇంకా పది సీజన్లు వచ్చినా కూడా నేను ఇది ఈయనే అని చెప్పి Suman Shetty అన్న అని చెప్పగలుగుతా బరాబర్గా. అలాంటి కంటెస్టెంట్ ఎవరన్నారంటే ఈయనే. అలాంటిది ఈ ఇతనికి ఈ Suman Shetty అన్నకి ఏదో హైప్ ఉంది, ఈయన తోపు కంటెస్టెంట్, విన్ను కప్పిస్తాడే మరి బిగ్ బాస్ టీం, ఎందుకంటే ఆ కోటాలో వచ్చిండు కదా కప్పు ఆయన ఇస్తాడని చెప్పేసి వాళ్ళ మిస్సెస్కి ఏమైనా అర్థమైపోయి తనుజకు నీ కప్పు వస్తుందని చెప్పేసి తనుజ నీతో తిరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందేమో, నాకు అర్థం కాలేదు, అలా అనిపించింది. దాని తర్వాత వీకెండ్లో ఈయన టాప్ పొజిషన్లో పెట్టిరు కదా బోర్డు, లీడర్ బోర్డులో టాప్ పొజిషన్లో ఎందుకు వచ్చింది? బొమ్మ రిమోట్ పట్టుకొని తూతు తూతు అని నొక్కిరు కదా వీళ్ళు. ఆ రెండు అక్కడ పోయిన వాళ్ళు కూడా అన్నారు ఆ రిమోట్లు ఎవరికి పనిచేయలేదు. Suman Shetty వారికి ఓటింగ్ నొక్కేటప్పుడట రిమోట్లు రెండే రిమోట్లు పనిచేసిన రెండు రిమోట్లకే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందట. రెండు అండ్ ఫిఫ్ దగ్గర దగ్గర ఫిఫ్టీ మెంబర్స్ ఓటేస్తేనే అల్లా హండ్రెడ్ పర్సెంట్ రావాలి బ్యాటరీ. రెండే రిమోట్లు పనిచేసినాయట, రెండు రిమోట్లకు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిండు. అంటే బిగ్ బాస్ టీం ఇచ్చిందని అర్థమవుతుంది కదా, కోట ఎవరి కోట అనేది. Suman Shetty అన్న ఎవరి కోట నుంచి వచ్చిండు? బిగ్ బాస్ టీం కోట నుంచి వచ్చిండు. ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగానే మా మా హస్బెండ్ టాప్లో కప్పు కొట్టుకునేది మా హస్బెండే, కప్పు పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు తనుజకు ఏ పొజిషన్లో లేదు, తనుజ లోయర్లో ఉండే ఈమె హయ్యర్లోకి వస్తుందంటే మా హస్బెండ్ చుట్టూ తిరిగబట్టే. ఈరోజు నువ్వు రావడానికి హౌస్లో Suman Shetty గారి వైఫ్ రావడానికి కూడా ఎవరు సాక్రిఫైస్ చేసిర్రు? తనుజ దగ్గరుండి ఈ తాడు సెలెక్ట్ చేసుకో, ఆ తాడు సిక్కు ముళ్ళు ఉన్నాయన్న, ఈ తాడు సిక్కు సిక్కు ఉన్నదన్నా, ఇది ఎక్కువ తక్కువ ఉందన్నా, ఇది ఎక్కువ తక్కువ, ఇది కొంచెం ఎక్కువ ఉందన్నా, దీనొద్దు దానొద్దని అడిగి కళ్యాణ్ ఇది ఇయ్యి అని చెప్పేసి కళ్యాణ్ ద్వారా ఇప్పించేసి కళ్యాణ్ కూడా సాక్రిఫైస్ చేస్తే, టైమర్ సాక్రిఫైస్ చేస్తే ఇవాళ కొంచెం టైం దొరికి, ఎక్కువ లేకపోతే పదిహేను నిమిషాలు దొరికేది, ఎక్కువ కొంచెం ఐదు నిమిషాలు ఎక్కువ టైం దొరికి తను కష్టం అలసిపోతుంటే ఎలా తీయాలో, తాళ్ళు ఎలా తీయాలో కూడా తెలియదు, తాళ్ళు ఎలా దేంట్లోకి దూరాలో ఏం చేయాలో తెలియక తనుజ అరిసి దగ్గరుండి ఇళ్ళకి పోయి అల్లబో అన్న అల్లబో అన్న ఇది చేయన్న అది చేయన్న సుమ్ము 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 అని చెప్పేసి దగ్గరుండి తాళాన్ని బీకిచ్చి దాన్ని మొత్తం అన్ని ముళ్ళన్ని ఇప్పించి దగ్గరుండి తీసుకొచ్చి ఆడ తలిగించడం జరిగింది. టైమర్ కోసమేమో కళ్యాణ్ కళ్యాణ్ సాక్రిఫైస్ చేయడం జరిగింది, ఆట కోసమేమో తనుజ సాక్రిఫైస్ చేయడం, తనుజ దగ్గరుండి గెలిపించడం జరిగింది. ఇది కనిపించలేదు, తనుజది కనిపించలేదు, కళ్యాణ్ది కనిపించలేదు. సరే కళ్యాణ్ అంటే కళ్యాణ్ గురించి నెగిటివ్ మాట్లాడలే కాబట్టి వాళ్ళ మిస్సెస్ తనుజ గురించి చెప్తాను. తనుజది ఇట్లా దగ్గరుండి సపోర్ట్ చేస్తుంది కనిపించలేదు నీకు, కానీ తనుజతో దూరం ఉండు. తనుజ తనుజ వల్ల తనుజ ఏమన్నా ఓటింగ్ లేకుండా వచ్చింది హౌజులకి. ఈరోజు పా ఏ బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయిన కాంచెలు నామినేషన్లోకి వచ్చిన కానించెల్లి ఈ రోజు వరకు కూడా ఒకవేళ నామినేషన్లు ఉంటే టాప్ వన్ కంటెస్టెంట్ ఎవరు అన్నారంటే తనుజ, tanuja puttaswamy టాప్ వన్లో ఓటింగ్ పడుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా టాప్ వన్లో ఓటింగ్ పడుతుంది. తను టాప్లో ఉన్నానని తెలిసినాక కూడా ప్రతి బయట నుంచి వచ్చిన ఆయేష టార్గెట్ చేసింది, టాప్లో ఉన్నా కూడా టాప్లో ఉన్న టార్గెట్ చేస్తానని చెప్పి ఆయేష చెప్పింది, రమ్య రమ్య చెప్పింది, మధుర దువ్వాడ మాధురి చెప్పింది. వీళ్ళందరూ చెప్పినాక ఎందుకు బాధపడుతుంది తను? ఎందుకు Suman Shetty అన్న ఓట్లు కావాలని కోరుకుంటుంది? Suman Shetty అన్నతో ఉంటే ఓట్లు పడతాయని కోరుకుంటుందా? తనకి తనే ఐపులో ఉన్నాక తను తను ఎందుకు బాధపడుతుంది? తనతో ఎందుకు తిరుగుతుంది అంటే తనతో తిరగడం వల్ల ఇవాళ Suman Shetty గారు ఎవరో తెలియకపోయేది, తనతో తిరగడం వల్లనే ఒక కంటెంట్ వచ్చింది. ఒక ఏ ఏ ఏ పులిహోర కంటెంట్ అయినా ఏ ఏదో ఒక కంటెంట్ అనేది తనతోని ట్రావెల్ చేయడం వల్లనే, తనుజతోని Suman Shetty గారు తనుజతో ట్రావెల్ చేయడం వల్లనే కంటెంట్ కనపడది. లేకపోతే తను ఎక్కడున్నాడో కూడా ఎవరికి అర్థం కాకపోయేది. సుమ్ము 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 అని హౌజులో ఎక్కువ తిరుగుతున్నది తనుజనే, ప్యాంపరింగ్ చేసుకుని తిరుగుతున్నది తనుజనే, అందుకే కంటెంట్ కనిపించింది. తను బిగ్ బాస్ చూస్తలేదేమో ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాకు అనిపించింది. చూడగానే ఈరోజు తనుజ పైన ఒక ఎలిగేషన్ చేసిందేమో నాకు అనిపించింది. ఈ ఇట్లా ఒకవేళ సుమన సుమనన్న కాక వాళ్ళ వైపు చెప్పింది విని తనుజతో దూరం అవ్వకుండా వస్తే మాత్రం సుమనన్న ఏమంటే టాప్ అయి ఉండడం కూడా కష్టమవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తనుజ ఫ్యాన్స్ ఏదో ఒక రోజు టార్గెట్గా పెట్టుకుంటారు. ఒక్క దెబ్బ సుమనన్న ఓటింగ్ పడిపోయి టాప్ ఫైవ్లో సంజన గారిని తీసుకొచ్చి పెట్టేసి తనను బయటికి పంపించే అవకాశాలు అయితే ఎక్కువ కనపడుతున్నాయి. ఎవరన్నా సుమనన్న ఫ్యామిలీస్ ఇప్పుడు వీకెండ్లో వస్తారు కదా స్టేజ్ మీదకి, ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఒకవేళ దయచేసి అక్కడ కొంచెం ఏదైనా మళ్ళీ ఇన్పుట్ చేయడానికి ట్రై చేయండి. కానీ మీ ఇప్పుడు సుమనన్న గారి వైపు చెప్పిన దాన్ని పట్టుకుని ఉంటే సుమనన్నకే డేంజర్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనబడుతున్నాయి. ఇది నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను. దాని తర్వాత వచ్చేసి ఇంకా ఏంటంటే ఇక్కడ తనుజకి సిక్స్టీ మినిట్స్ ఇవ్వడము ఎందుకు ఇచ్చింది, సిక్స్టీ మినిట్స్ ఎందుకు ఇచ్చింది బిగ్ బాస్, అంత అన్ని ఫేవరిజం చూపిస్తున్నాడు, ఇమ్యూనిటీ వచ్చింది, తర్వాత ఒక సేవింగ్ పవర్ వచ్చింది అంటే సేవింగ్ పవరు తనుజకు ఒక్కదానికి రాలేదు, ఫస్ట్ టైమే రాలేదు. అంతము సీజన్ స్టార్ట్ అయినప్పుడు డిమాండ్ డిమాండ్ పవన్ కూడా వచ్చింది, సృజన్ సేవ్ చేసేసిండు. ఇప్పుడు రెండోసారి రావడం జరిగింది. ఒకసారి ఈ వచ్చిందంత మాత్రంలో ఏదో ఏదో జరిగిపోయిందని కాదు, ఎందుకంటే ఇప్పుడు సిక్స్టీ మినిట్స్ అని ఇచ్చిండు, అరవై ఒక నిమిషం ఒక గంట ఇచ్చిండు. ఒక గంట ఇచ్చిన దాంట్లో మనకు బిగ్ బాస్ ఎపిసోడ్ వేసేది ఎంత, నలభై ఐదు నిమిషాలు. అలా తా అలా Suman Shetty గారిది థర్టీ మినిట్స్, తనుజ థర్టీ మినిట్స్ వేసుకున్నా కూడా one hour one hour episode వేసిండా వేయలేదు. నలభై ఐదు నిమిషాల్లో ఇద్దరు పంచుకోవాలి. ఆ ఇద్దరు పంచుకునే ఎపిసోడ్ ఏదో బిగ్ బాస్ టీము మూర్ఖత్వం కాకపోతే ఎపిసోడ్ ఇప్పుడు ఎపిసోడ్లో నువ్వు వేసేది గంట ఎపిసోడ్ వేయవు కదా, గంట ఎపిసోడ్ తనుజది ఒక్కటే వేయవు కదా, ఓన్లీ నలభై ఐదు నిమిషాల్లో త Suman Shetty గారి వైపు వచ్చింది వేయాలి, తనుజ సిస్టర్ వచ్చింది వేయాలి. ఈ నలభై ఐదు నిమిషాల్లో నువ్వు షేరింగ్ చేస్తున్నావు కదా, ఆ టైములో మరి నువ్వు ఇచ్చింది గంట టైము, ఆ మిగతా టైం అంతా లైవ్లో వేసి ఉంటే బాగుండుగా. లైవ్లో లైవ్ ఎందుకు పెట్టినావు అనిపించింది, లైవ్ ఎందుకు పెట్టినావు బిగ్ బాస్ దిమాగ్ ఖరాబ్ అవుతుందా మీకు అని అనిపించింది. ఏ సీజన్లో ఇంత దారుణంగా లేదు లైవ్. ఈ సీజన్లో చూస్తే లైవ్ ప్రతి చోట లైవ్ చూడాలంటేనే ఇంట్రెస్ట్ పోతుంది నాకైతే. ఎందుకంటే ఆడ ఏమైనా కంటెంట్ ఉంటే కదా, ఏ వచ్చిర్రు వెళ్ళిపోయారు, మెరుపు తీగలాగా వచ్చిర్రు వెళ్ళిపోయారు అని తెలుస్తుంది, వచ్చిర్రు అని తెలుతట్లే కానీ వెళ్ళిపోయిందని తెలుస్తుంది. ఎందుకు చూడాలి, ఎందుకు చూడాలి, మేము పనిలే కదా, మాకు పైసలు బొక్క పెట్టుకొని చూడాలా అని అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. Suman Shetty గారి వైపు వచ్చేసి Suman Shetty గారికి ఇన్పుట్ చేయడం రైట్ are wrong అనేది కామెంట్ చేయండి. తనుజ వల్ల Suman Shetty గారి వాళ్ళ వల్ల తనుజ తనుజకు ఓట్లు పడుతున్నాయా అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే అలా అనిపించింది. ఈరోజు సిక్స్టీ మినిట్స్ ఇవ్వడము ఎక్కువ ఇవ్వడం అనేది రైట్ are wrong అంటే నాకు నా దృష్టిలో రైటే. ఎందుకంటే అది చాలా పీక్స్కి వెళ్ళిపోయే ఎమోషనల్ కంటెంట్. కొంతమంది అంటారు కదా, ఇప్పుడు సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతే బాగుండు, మరి ఎందుకు వచ్చింది ఆమె హౌస్లోకి ఎందుకు వచ్చింది అని, ఆమె హౌస్లోకి ఎందుకు వచ్చింది అనే బదులు సంజన గారు ఎందుకు వచ్చిర్రు, పసిబిడ్డ బాలెంతను ఐదు నెలల మూడు నెలల ఐదు నెలల పా పాపను వదిలిపెట్టి హౌజులోకి వచ్చింది. బా బాబునో పాపను వదిలిపెట్టేసి సారీ పాపను వదిలిపెట్టేసి హౌజులోకి వచ్చింది. ఒక బాలింత ఆమె ఇంటి దగ్గర ఉండి పాలు ఇవ్వాలి, తల్లి తల్లిగా పాలు ఇవ్వాలి, కానీ ఎందుకు వచ్చింది? అక్కడ ఎవరు మాట్లాడతలేరు ఎందుకని? ఒక పసిపిల్ల ఇంటి దగ్గర అర్ధనాళాలు ఏమంటారు ఏడుస్తున్నారు, బోరు బోరును ఏడుస్తున్నారు. అలాంటి పసిపిల్లని వదిలేసి ఎందుకు వచ్చిందంటే తన కెరియర్ కోసం, తను అనుకున్న కెరియర్ నిలబడాలంటే అన్ని కొన్ని సాక్రిఫైస్ చేయాలి, తన పిల్లల భవిష్యత్తు కోసమే తన హౌస్లోకి రావడం జరిగింది. ఇప్పుడు కూడా తను కూడా అంతే, తనుజ కూడా తన భవిష్యత్తు ఏంటిది, నా ఇప్పుడు వాళ్ళ అక్క చదివింది, చెల్లె చదువుకుంది, బాగా చదువుకుంది, తను చదువుల్లో వెనుకబడి ఉంది. వాళ్ళ అమ్మ తనకు మోటివేషన్ చేస్తుంటే రోజు మోటివేషన్ చెప్పింది కదా, తనకు మోటివేషన్ చేస్తుంటే నేను ఏదో ఒక రోజు ఏదో చేయాలి ఏదో చేయాలి నేను ఎక్కడ నిలదొక్కుకోలేకపోతున్నా అని చెప్పేసి హౌజులకు పోతా అంటే తను ఫస్ట్ వద్దన్నద, తర్వాత వెళ్ళిరా అన్నదట. నువ్వు వాడిని పట్టుమని రెండు వారాలు ఉంటావో ఉండవో అని అన్నదట. అంటే అంతకు ముందే తనకు మ్యారేజ్ ఫిక్స్ అయిపోయినది, రెండు వారాల్లో ఉంటుందో ఉండదో అనే ఉద్దేశంతోనే వచ్చేసింది. నేను రెండు వారాలు ఉంటానో ఉండనే అనే ఉద్దేశంతోనే వచ్చింది. తనను ఇంతమంది ఆదరిస్తున్నప్పుడు, తను టాప్ ఫైవ్ దానికి వస్తున్నప్పుడు తను తను ఏం చేస్తుంది?
తను ఏం చేస్తుంది? వెళ్ళిపోవాలా? వద్దు, నేను నేను ఉండనని వెళ్ళిపోవాలా? తను తన కెరీర్ కోసం, తన కెరీర్ని పరంగా పెట్టుకొని వచ్చింది కదా హౌస్లోకి. తన సిస్టర్ మ్యారేజ్ అవుతుంది, సిస్టర్ మ్యారేజ్ అవుతుంటే కూడా దాని బాధ, గుండెల్లో బాధ, ఎంత బాధ ఉంటే తనతో తోటి తనతో పాటుగా పెరిగినటువంటి ట్రావెల్ చేసినటువంటి సిస్టర్, సొంత సిస్టర్, ఓన్ సిస్టర్ మ్యారేజ్ అవుతుంటే ఎంత బాధ వేస్తుంది. ఆ బాధ కోసం వీడియో ఒక కంటెంట్ వస్తుంది కదా, బిగ్ బాస్ కన్ అనుకున్నాను కంటెంట్ వస్తుంది కదా అని చెప్పేసి ఆ వీడియోను కొంచెం ట్రాక్ ట్రాక్ చేద్దాము, మనం వేద్దాము, అది బాగా కంటెంట్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ చేయడానికి ప్రాసెస్ మనకు మనకు చెప్ప చెప్పడానికి ఉత్తర రెండు నిమిషాలు అయిపోతుందేమో. ఆ ప్రాసెస్ అంతా మాట్లాడుకొని చేసేది అంతా మనకు లైవ్లో ఎక్కువ ప్రాసెస్ పడుతుంది, మనకు ఎపిసోడ్లో రెండు మూడు నిమిషాలు వేసేసి కట్ చేస్తాడు కాబట్టి మనకు అక్కడ టైం సరిపోదు కాబట్టి వాడు అక్కడ వన్ అవర్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా తప్పు పడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇదండి మీ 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 విజ్ఞతకు వదిలేస్తున్న, తప్పు పట్టడం తప్పు పట్టాలన్నా వద్దన్నది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా, నాకైతే రైట్ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎవరు ఈ మన కళ్యాణ్ వల్ల మదర్ వస్తుంది, కళ్యాణ్ వల్ల అమ్మ వస్తుంది, దాని తర్వాత మరి రీతు చౌదరి వల్ల అమ్మ వస్తుంది, డెమన్ పవన్ డెమన్ పవన్ వాళ్ళ అమ్మ వస్తుంది, సంజన గారు వాళ్ళ పిల్లలు వస్తారు, సో మన ఇమానియల్ వాళ్ళ మదర్ వస్తుంది, భరణి భరణి గారి కూతురు వస్తుంది కూతురు వస్తుంది, తర్వాత దివ్య వాళ్ళ మదర్ వస్తుంది. వీళ్ళందరూ వన్ బై అంటే వన్ బై వన్ ఇవాళ ముగ్గురు ముగ్గురు మదర్స్ వస్తారు, నలుగురు మదర్స్ వస్తారు ఇవాళ, రేపు ముగ్గురు మదర్స్ వస్తారు, రేపు ఇమానియల్, భరణి గారు, సంజన గారి రేపు అన్నట్టు. మిగతా వాళ్ళందరూ ఇవాళ రావడం జరుగుతుంది. అంటే మనకి మరి ఎంతమంది మదర్స్ ఇస్తారో చూడాలి, ఎందుకంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్సే జరిగింది అందరికీ. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఒకసారి మంచివాడిగా ప్రూవ్ చేసుకున్నాడు Suman Shetty గారికి ట్వంటీ నెంబర్స్ ఇచ్చేసి ట్వంటీ మినిట్స్ ఇచ్చేసి కళ్యాణ్ మంచివాడిగా ప్రూవ్ చేసుకున్నాడు. మళ్ళీ ఈరోజు సంజన గారు ఫ్యామిలీ హౌజ్లోకి రావాలంటే కొంతమంది టైం సాక్రిఫైస్ చేయాలన్నారు కాబట్టి ఇక్కడ కళ్యాణ్ ఫైవ్ మినిట్స్ సాక్రిఫైస్ చేసిండు, భరణి గారు ఫైవ్ మినిట్స్ సాక్రిఫైస్ చేసిండు, Emmanuel twenty five minutes twenty minutes sacrifice చేసిండు. ఎందుకంటే అతను ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చింది కదా, ట్వంటీ మినిట్స్ సాక్రిఫైస్ చేసిండు, అంత కలిపి థర్టీ మినిట్స్ వచ్చింది. థర్టీ మినిట్స్లో తన ఫ్యామిలీ మెంబర్స్ హౌజులకి రాబోతున్నారు. సంజన గారి ఫ్యామిలీ మెంబర్స్ హౌజులకి థర్టీ మినిట్స్లో రాబో అంటే థర్టీ మినిట్స్ ఉండబోతున్నారు హౌజులో. ఇది జరగబోతుంది. సంజన గారికి సీజన్ మొత్తం ఏందో తెలియదు కానీ అన్ని సాక్రిఫైజ్లతో జరిగిపోతున్నాయి. సంజన గారు హౌజులో ఉండాలన్న సాక్రిఫైస్, సంజన గారికి ఫ్యామిలీ రావాలన్న సాక్రిఫైస్, సంజన గారు మాత్రం ఈ సాక్రిఫైస్ చేసిరా అంటదా అనదో తెలీదు, ఒకరు సాక్రిఫైస్ చేస్తేనే హౌస్లోకి రావడం జరుగుతుంది. అదేంది అందరిలాగా ఇవ్వచ్చు కదా అంటే బిగ్ బామ్ అనేది కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కొన్ని దిక్కులు అట్లా వేస్తాడు, కొన్ని దిక్కుల కంటెంట్ రావట్టడం కోసం ట్రై చేస్తున్నాడు. కానీ ఇక్కడ ఒక బాలింత అనేది ఒకటి ఒకటి దృష్టిలో పెట్టుకోకుండా ఇలా కంటెంట్ కంటెంట్ అని చెప్పేసి బిగ్ బాస్ టీం కూడా సంజన గారిని ఏడిపించడం అనేది మహా దారుణం. ఇది నాకు నచ్చలేదు. అలా చేయడం అనేది వీళ్ళ కంటెంట్ కోసం ఒక ఎమోషన్తో ఆడుకోవడం అనేది నాకు రాంగ్ అనిపిస్తుంది. మీకే అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. నా రివ్యూస్ కనుక నచ్చినాయి అనుకోండి ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే నలుగురికి వెళ్తుంది. ఈ వీడియో మాత్రం ఇలా ఎక్కడైనా కట్ చేసేసి కావాలంటే మన Suman Shetty గారి ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళ ఫ్యామిలీకి ఈ వీడియో సెండ్ చేయండి. ఎందుకంటే Suman Shetty గారి వైపు మళ్ళీ చెప్పినటువంటి మాటలు వీకెండ్లో స్టేజ్ పైనకి వెళ్తారు కదా, స్టేజ్ పైన వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఇన్పుట్స్ ఇస్తే తను సెట్ అయితే, ఒకవేళ తను తను దూరం పెట్టుకుని దూరం పెట్టుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, తనకి నెగిటివిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే తను ఏం చేసిండు, అప్పుడే చెప్పగానే భరణి గారికి చెప్పిండు, భరణి గారు పోయి దివ్యకి చెప్పిండు, దివ్య మళ్ళా భరణి భరణి గారికి చెప్పడం కాకుండా ఇమానియల్ కూడా చెప్పిండు. ఇమానియల్ అప్పుడే పనిచేసేసిండు. ఏంటంటే సుమ్ము సుమ్ము అని తనుజ అన్నది లైవ్లో లైవ్లో సుమ్ము సుమ్ము అంటే సుమ్మన కూడా సుమ్మన్న సుమనన్న అని అనలే అని అన్నాడు ఇమానియల్ అప్పుడే అక్కడనే. అంటే ఆల్రెడీ అంత హౌస్ మొత్తానికి తనుజ నెగిటివ్ నెగిటివ్ కోణంలో కనపడే విధంగా సుమనన్న ఒక ప్లాన్ ప్రకారమే క్రియేట్ చేసి నన్ను అనిపించింది నాకు. ఇట్లా అయితే నెగిటివ్ తనుజకే తనుజనే ఇప్పుడు నెగిటివ్, అందరు నెగిటివ్ కోణంలో చూసినారనుకో తనుజకి సేపు, తనుజే ఇంకా ఇంకా టాప్ ఫైవ్ టాప్ వన్లో కప్పు గెలుచుకునే అవకాశాలు తనుజకే ఉన్నాయి కదా, ఇంకా దగ్గరగా అవుతుంటుంది అది. మరి ఎవరైనా సుమన్ అన్న ఫ్యాన్స్ కానీ సుమన్ అన్నకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా స్టేజ్ పైనకి వెళ్తే కొన్ని ఇన్పుట్స్ ఇస్తే బాగుంటుందేమో నేను అనుకుంటున్నాను. ఇదే అండి, ఈ వీడియో నచ్చింది అనుకో ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఎక్కువ ఎక్కువసేపు చెప్పిన అనుకోండి బాధపడుతున్నారా, ప్లీజ్ అలా బాధపడకండి, కొంచెం నాకు చెప్పాలనిపించి చెప్పాను, లైక్ చేయండి.